Hello hi friends, welcome back Veena triple seven. ఇవాళ ఏంటంటే మా పాప హాస్టల్కి వెళ్ళడం కోసం అని కొన్ని అయితే ఐటమ్స్ మేము కొన్నాం.
తను ఉంది. సాస్ సో అనుకున్నది అండి.
కంటే ఎక్కువ అయిపోయింది.
ఇంకా కూడా.
ఈ సామాన్ మాకు ఒక నెలకి సరిపోతుందండి. ఒకప్పుడు ఏంటంటే ఎప్పటి సామాన్ అప్పుడే కొనుక్కొచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఇక డిమార్ట్స్ అని అన్ని సామాన్లు అండి. ఎంత బడ్జెట్ ఒక టెన్ థౌజండ్ దాకా లేసింది. ఏమీ రానట్టే అనిపిస్తుంది. టెన్ థౌజండ్ అయిపోయినాయి అనమాట. కంపల్సరీ కదండి, పాప హాస్టల్కి వెళ్తుంది అని అంటే మనం కొన్ని సామాన్లు కొనాల్సిందే కదా. ఇంకా ఆమె ఆమె కోసం కాకపోయినా ఇంట్లోకైనా మనకు కావాల్సిందే ఐటమ్స్. ఇవైతే నార్మల్గా మేము ఎప్పటికి తెచ్చుకునేదే మంత్లీ మంత్లీ. కొన్ని ఆమె కోసం తీసుకున్నాము, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట తీసుకునేవి. అవి కూడా తీసుకున్నప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా. చూడండి, ఇవి అప్పడాల ప్యాకెట్స్ అని, కలర్ హెయిర్ కలర్ ఆయిల్స్. ఇదైతే నేను ఇది మనకి బోల్ తోమడానికి నేను యూజ్ చేస్తాను. అంటే అంటే I mean దేవుడి సామాన్లు, రాగివి, ఇత్తడివి, ఇవి తోమడం కోసం యూజ్ చేస్తే అవి చాలా బాగా పోతుంది అనమాట. నేను ఎప్పటికీ ఈ రిఫ్లెక్ట్ ఒకటే యూజ్ చేస్తాను అండి. నాకేంటంటే ఈ యొక్క వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకనంటే ఇది మా పాప కోసం సపరేట్గా తీసుకుంటున్నాం కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి D-Martలో ఎక్కువ ప్రైజెస్ లేవండి, ఇప్పుడు ఆఫర్స్ బాగా ఉన్నాయి. Buy one get one offers ఉన్నాయి కదా, అలాగా తీసుకున్నాం అనమాట. కొన్ని చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీస్తున్నానండి. ఎవరికైనా బ్యాడ్గా అనిపిస్తే నాకు కమెంట్లో పెట్టండి, కాకపోతే బ్యాడ్ బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కొంచెం అది అనమాట బాధ ఎక్కువ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇంకా మేము వెనిగర్ యూజ్ చేస్తామన్నమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ బాగా వేస్తాము. అండ్ ఈ పల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి అన్నీ మావి ఆల్మోస్ట్ తినేవే ఉంటాయి అన్నమాట. ఎక్కువ సామాన్లు తేయడం కోసమే తెచ్చుకున్నాము. ఈ సోప్స్ అయితే చెప్పాలండి, ఈ సోప్స్ మేము యూజ్ చేస్తాం, చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, స్కిన్ నీట్గా ఉంటుంది. ఇది ప్రమోషన్ ఏం కాదండి, నార్మల్గా మేము ఏం యూజ్ చేస్తామన్నది మీకు చెప్పడం కోసం అని చెప్తున్నాను. ఇది పాప కోసం అని తీసుకున్నాను సోప్స్ అవి, రిన్ సోప్స్. ఇవి ఫేస్ అయితే మేమే, బాడీ సోప్స్ అయితే మేమే తీసుకున్నాం అనమాట. మాకు ఒకటి లెమన్ అయితే తిరిగిపోయింది కొత్తగా, అందుకోసం అని ఒకటి లెమన్ తీసుకున్నాము.
పిల్లలకి అలాగా బట్టలు తీసుకున్నాం అనమాట. పాపకి చాలా డ్రెస్సెస్ తీసుకున్నాము. ఏంటంటే అతను హాస్టల్కి వెళ్తే ఆమెకి అవసరం ఉంటాయి కదా, అంటే నైట్ వేర్స్ అవి అలాగని చెప్పేసి మేము తీసుకున్నాం అనమాట. T shirts, pants, night suits టైప్లో. ఇంకా వేరే నార్మల్గా తీసుకునేవి ఉన్నాయి, అవి తర్వాత తీసుకుంటామని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇవి చాలా తక్కువ రేట్లో సెవెంటీ రూపీస్కి ఒక టీ షర్ట్స్, నైంటీ రూపీస్కి ఒక ప్యాంట్స్ అలా పడినాయి అనమాట. మంచి క్వాలిటీ ఉంది కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాము. ఒక ఫైవ్ సెట్స్ సిక్స్ సెట్స్ తీసుకున్నాం అనమాట. ఈ పిక్స్ కూడా నేను మీకు పైన చూపిస్తానండి.
చూసారా ఫ్రెండ్స్, ఇవి అన్నమాట పైన చూపించేవన్నీ ఇవి తీసుకున్న టీ షర్ట్స్ అండ్ ప్యాంట్స్ అనమాట. చాలా బాగున్నాయి అసలు, చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉన్న డ్రెస్సెస్ అయితే పాపకి నైట్ సూట్స్ లాగా వచ్చేసినాయి, బాగున్నాయి. అందుకనే ఇన్ని జతలు అయితే తీసుకున్నాము. అండ్ షాంపూ అన్నమాట. అవన్నీ పాప కోసం తీసుకున్నవే. నేను ఒక వన్ సైడ్ పెడుతున్నాను అనమాట, పాప కోసం తీసుకున్నాను అని చెప్పేసి. ఏంటంటే ఈ యొక్క వీడియో ఏంటంటే నేను ఎందుకు తీస్తున్నాను అని అంటే ఇదొకటి గుర్తుగా ఉంటుంది. మా పాప హాస్టల్కి వెళ్ళే ముందు నేను ఏమేమి తీసుకున్నా ఏంటి అనేది ఒక ఎమోషన్ అనమాట. తన హాస్టల్కి వెళ్తుంది కదా, కాకపోతే ఏంటంటే ఇలా వీడియో తీసుకుంటే గుర్తుంటుంది కదా అని చెప్పేసి అందుకోసమనే ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఎలాంటి తప్పుగా అయితే అనుకోకండి, ఇది కూడా తీసి చూపియాలా అదా ఇదా అని అనుకోవద్దండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఒక నా ఎమోషన్ అనమాట, అందుకోసమనే వీడియో తీస్తున్నాను. అదే చూడండి, అది అదేమంటారు భూతద్దం కొనుక్కున్నారు. అదేదో ఊరికనే నార్మల్గా తీసుకున్నారు టైంపాస్ కోసం అని చెప్పేసి. ఇవి సోప్స్ అంటే అలోవెరా సోప్స్ అన్నమాట. ఇవి చాలా బాగా స్మెల్ వస్తున్నాయి. ఈ ఫోర్ సోప్స్ అయితే నేనే తీసుకున్నాను, మాకే డైలీగా యూజ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి మేమే తీసుకున్నాం అని చెప్పి తీసుకున్నాము. ఇంకా ఏంటంటే ఇంకొక రెండు సంచుల సామాన్లు ఉన్నాయండి. నేనైతే నార్మల్గా కొన్ని చూపిస్తున్నాను. ఇంత బడ్జెట్ అయిందండి, మొత్తం టెన్ థౌజండ్ రూపీస్ అయినాయి. ఇదన్నమాట ఈ యొక్క D-Mart సామాన్లు అన్నమాట మేము తీసుకున్నవి. కాకపోతే ఫ్రెండ్స్ ఏంటంటే మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఈ యొక్క వీడియో చేయాలంటే చాలా టైం అనేది కేటాయించాల్సి వస్తుంది. ప్లీజ్ అండి, మీరు నా వీడియో చూసినంత వరకు అయితే చూసి దానికి ఒక కమెంట్ అనేది పెట్టేసి అండ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎందుకంటే ఒక ఒక వీడియోని నేను షేర్ చేసుకుంటాను అని అంటే మీరందరూ నా బంధువులు అని అర్థం అన్నమాట. అందుకోసమనే ఫ్రెండ్స్ మీరు అర్థం చేసుకొని మీరు చూస్తారు కదా, ఎలాగో వీడియో చూసారు కదా, చూసినంత మటుకు ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే కమెంట్లో కమెంట్ పెట్టండి. అలాగే నా వీడియో కనుక ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే కనుక షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇవి చాలా తక్కువ ప్రైస్లో అయితే D-Martలో ఇవి ఉన్నాయన్నమాట. అందుకోసమనే నేను ఇన్ని ఇన్ని సామాన్లు తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ వేరే టైంలో వెళ్తే ఉంటాయో ఉండవో ఈ ప్రైజెస్ అని చెప్పేసి మేమైతే తీసేసుకున్నాం ఇవన్నీ. డబల్ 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 అంటే I mean ఇది డబల్ డబల్ తీసుకున్నవి ఏంటంటే బై వన్ గెట్ వన్ ఆఫర్లో వచ్చినాయి అండి. ఏది తీసుకున్నా బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే వచ్చింది చాలా వాటికైతే. కాకపోతే కొంచెం సింగిల్ సింగిల్గా అని అన్నవి తీసుకున్నాము నార్మల్ ప్రైస్లోనే. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ పాపకు కావాల్సింది బకెట్, మగ్గు, ఈ సామాన్లు నార్మల్ నార్మల్ దొరికేవి అయితే తీసేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్.
ఒక బకెట, ఒక మగ్గు, మరమరాలు, ఇవన్నీ హాస్టల్కి పట్టుకోవడానికి అన్నమాట. పాప హాస్టల్కి వెళ్తుంది మా పాప. ఓకేనా ఫ్రెండ్స్. ఇవి ఇంకా తీసుకునేది ఉందండి, ట్రంక్ పెట్ట, ఇంకా నార్మల్గా తీసుకునేవి చాలా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. ఇదంతా మా D-Mart సామాన్ అన్నమాట. మేము తీసుకునేది నెలవారీ సామాను. ఈసారి మాత్రం కొంచెం అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువనే అయ్యింది. ఎనీవే అవుతుంది కదండి హాస్టల్కి వెళ్తుంది అని అంటే. ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడేది ఉంటే కమెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్. బ్యాడ్ కమెంట్స్ అసలు యూజ్ చేయకండి, అస్సలు పెట్టకండి ప్లీజ్. ఏంటంటే నార్మల్గా ఏంటి ఈ వీడియో కూడా తీయాలా అని అనుకుంటారు మీరు, కానీ నాకు ఎందుకో తీయాలనిపించింది. ఎందుకంటే ఇది ఒక గుర్తుంటుంది కదా మా పాపకు హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకున్నాను అంటే కొంచెం మెమరీ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అని నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. మీరు ఏమి ఎలాంటి బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఏంటంటే నాకు అది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియోలో ఏమన్నా తప్పు అనిపించినట్లయితే కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ పెట్టండి. మీకు కనుక మంచిగా అనిపించినట్లయితే మంచి కమెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. బ్యాడ్ కమెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. నాకైతే ఇది ఒక ఎమోషనల్ అనమాట, చెప్పలేకపోతున్నాను కానీ ఇది ఒక ఎమోషనల్. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే ఏదైనా కానివ్వండి, నేను నాకైతే తీయాలనిపించింది ఈ బ్లాగ్ నేను తీస్తున్నాను. ఎవరేమన్నా అనుకున్నా కూడా నాకు సంబంధం లేదు. ఎందుకంటే నా నాకు నాకు అనిపించింది నేను చేస్తాను, ఒకరి కోసం నేనేం చేయను కదా ఫ్రెండ్స్. మీకు ఇంకా ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఎమోషన్ ఉంటుంది కదా, అది అర్థం చేసుకున్న వాళ్ళకి ఓకే ఫ్రెండ్స్ తెలుస్తుంది ఏంటంటే అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.